సంతపేట సిపిఐ కార్యాలయంలో ఏపీ రైతు సంఘం నెల్లూరు జిల్లా సమితి జిల్లా కార్యదర్శి గంగపట్నం రమణయ్య మీడియా సమావేశం అనంతరం మీడియాతో మాట్లాడుతూ, ఇండో కంపెనీకి ఉలవపాడు మండలంలోని కరేడు గ్రామంలో చట్టవిరుద్ధంగా భూసేకరణ కార్యక్రమం కొనసాగిస్తున్నారు. రెండు పర్యాయాలు గ్రామ సభలు పెట్టినప్పుడు మొత్తం రైతులంతా ఏకగ్రీవంగా భూములు ఇచ్చేది లేదని తేల్చి చెప్పారు. అయినా కొంతమంది రైతులు భూములు సంపాదించినా భూమి రికార్డులు సరిగ్గా లేకపోవడం, కొంతమంది బయట ప్రాంతాలకు చెందిన రైతులను ప్రలోభపెట్టి ఉలవపాడు ఎంఆర్ఓ కార్యాలయానికి పిలిపించుకొని రైతులంతా భూమి ఇస్తున్నారని ప్రెస్ మీట్ పెట్టి ప్రచారం చేస్తున్నారు. ఇటువంటి ప్రచారాన్ని మేము ఖండిస్తూ కరేడు రైతులంతా ఐక్యంగా ఉండి భూములు కాపాడుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నారు.
నమస్కారం. నా పేరు గంగపట్నం రమణయ్య, రైతు సంఘం జిల్లా కార్యదర్శి. కరేడు భూ సమస్య, భూసేకరణ, దీని మీద రైతులు ఆందోళన చెందడం, పెద్ద ఎత్తున నిరసన తెలియజేయడం, గ్రామ సభలో ఏకగ్రీవంగా వేలాది మంది రైతులు మా భూములు ఇవ్వమని చెప్పి తీర్మానం చేయడం, తీర్మానం చేయించడం, కాపీ కూడా వాళ్ళ దగ్గర ఉంచుకోవడం జరిగింది. ఆ సమయంలో కొంత అధికారులు వెనక్కిపోయినట్టు తర్వాత మళ్ళీ ఎవరికి తెలియకుండా కొంతమంది రైతులకి నోటీసులు ఇచ్చి ఉలవపాడు మండల కార్యాలయానికి వీళ్ళని పంపించుకొని వాళ్ళ దగ్గర సంతకాలు పెట్టించుకొని భూసేకరణ జరుగుతూ ఉంది, ఆగలేదని చెప్పి ఒక ప్రకటన చేయడం, దాన్ని బట్టి పత్రికలన్నీ కూడా మళ్ళీ భూసేకరణ ప్రారంభమైంది, రైతులు కొంతమంది మొగ్గు చూపుతున్నారని చెప్పి ప్రెస్లో రావడం, ఇవన్నీ కూడా ఏంటంటే ఆ రైతాంగ ఉద్యమాన్ని నష్టం చేసే పరిస్థితుల్ని అధికారులు సృష్టిస్తున్నారు. అక్కడ కొద్దిమంది రైతులు కొంత పొలం, ఒక 500 ఎకరాల లాగా పొలం రికార్డు సరిగ్గా లేవు, వాళ్ళు బయట ఉన్నారు. ఆ రైతులు అక్కడ లేరు, కరేడు ప్రాంతంలో లేరు, వాళ్ళు బయట ఉన్నారు. వాళ్ళని విలువలు అనిపించుకొని మీకు 20 లక్షలు ఇస్తాము, ఆ రికార్డులు ఉంటే మేము సరి చేసుకుంటాము, మీరు ఇవ్వండి అని చెప్పడం. అక్కడంతా కూడా ఒక పెద్ద నేరుగా ఇప్పుడు అంతకుముందు అధికారులు వస్తున్నారు, పోలీసులు వస్తున్నారు. ఈ భూసేకరణకి ఒక ప్రత్యేక కలెక్టర్ని ఏర్పాటు చేశారు. ఒక 6 కమిటీలని, ఆర్డీఓ స్థాయి అధికారులని, సబ్ కలెక్టర్లని, ఎంఆర్ఓల్ని, ఆర్ఐని, సర్వేల్ని, వందలాది మంది అధికారులు. కాకపోతే అక్కడ రైతులు పెద్ద ఎత్తున ఆందోళన ఉన్నారు కాబట్టి ఏం చేయాలో ఏం చేయాలని ఆలోచిస్తూ ఉన్నారు. కానీ ఇది ఆగలేదు. ఈ నేరుగా కంపెనీ ప్రతినిధులు ఏం చేస్తున్నారంటే గ్రామాల్లో ఏజెంట్లు తయారు చేసుకుని వాళ్ళ ద్వారా 20 లక్షలు వస్తున్నాయి, మనం ఎక్కడ ఉంటాం, ఏముంటాం, ఈ వ్యవసాయం మీద ఎంత ఆదాయం వస్తుందని ప్రచారం మొదలు పెట్టారు. ఏదేమైనా ఈ రోజుకి అక్కడ దాదాపు ఉండే రైతులు కానీ లేదంటే వేలాది ఎకరాలకు సంబంధించిన భూ యజమానులు భూములు ఇవ్వడానికి ఇండోసోల్ కంపెనీకి సందిగ్ధంగా లేరు, ఇష్టంగా లేదు అసలు నిజంగా కూడా. కానీ ఆ వాతావరణాన్ని చెడగొట్టి ఎట్లయినా భూమి తీసుకోవాలని చెప్పి, ఆ భూమి మీద వ్యాపారం చేయాలని చెప్పి ఈ కంపెనీ ప్రతినిధులు, అధికారులు ఒక పక్క ఒత్తిడి చేస్తూ ఉన్నారు. ఇది తీవ్రమైన అలజడి రేగేదానికి ఒక అవకాశం ఉంది. మేమేం చెప్తున్నామంటే అసలు రైతులకు తెలియకుండా కంపెనీ ప్రతినిధులకి, అధికారులకి ఆ భూమి తీసుకోండి అని అనుమతి ఇవ్వడమే ప్రభుత్వం మొదట చేసిన తప్పు. అసలు అనుమతులు ఎలా ఇస్తారు? చట్ట ప్రకారం, భూసేకరణ చట్టం 2013 ప్రకారం 80 మంది రైతులు కానీ, 80% మంది రైతులు కానీ మేము భూములు ఇవ్వమంటే అది ఆ భూసేకరణ అప్పుడు ఆపేయాలి, అంతే. ఇక దాన్ని తిరిగే లేదు. ఆ చట్టం అంత స్పష్టంగా ఉంది. ఆర్టికల్ 300A అనేది ప్రజాభిప్రాయ సేకరణ లేకుండా ఎటువంటి పరిస్థితుల్లో భూమి తీసుకోకూడదని ఆర్టికల్ కూడా చెప్తా ఉంది రాజ్యాంగం. ఇవన్నీ పక్కన పెట్టేశారు. నిర్బంధంగా ఆడ పోలీస్ యాక్ట్ 30 పెట్టారు. ఎవరు బయట కూడా అక్కడికి వెళ్ళకూడదు, రైతులు ఎవరు కూడా ఒక దగ్గర కూర్చొని మాట్లాడకూడదు. మేము వెళ్ళాము, 4వ తేదీ, 2వ తేదీ వెళ్ళాము, తర్వాత 7వ తేదీ వెళ్ళాము. ఎక్కడ పెట్టినా రైతులు ఉన్నారు, పొలాల్లో ఉన్నారు, ఒక దగ్గర కూర్చొని ఉన్నారు, చెట్టు కింద ఉన్నారు. ఆహ్లాదమైన వాతావరణం. దాదాపు 16 రకాల పంటలు పండుతా ఉన్నాయి. దాదాపు 1000 ఎకరాలు మామిడి తోటలు ఉన్నాయి. ఇటువంటి భూముల్లో 20 అడుగులు నీళ్లు ఉన్నాయి, చెరువు ఉంది, బంగారంటి పొలాలు, మంచి నేల. ఇటువంటి భూములు తీసుకోవడం ఏంటి? నెల్లూరు జిల్లాలో 87,000 ఎకరాలు వ్యవసాయానికి పనికిరాని భూములు ఉన్నాయి. అవి తీసుకోవడానికి అవకాశం ఉంది. మీరు ఆ పని చేయండి. పంట పండే భూములు తీసుకోవాలని ఎక్కడ ఉంది? ఏ చట్టంలో ఉంది? చట్ట వ్యతిరేకం ఇది. అందుకే మేము దీన్ని ఖండిస్తున్నాం ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం తరఫున. రేపు 18వ తేదీ అన్ని రైతు సంఘాల సమన్వయ సమితి ఆధ్వర్యంలో ఆ కరేడు గ్రామానికి చలో కరేడు గ్రామం పిలుపునిచ్చున్నారు. దాన్ని కూడా రైతులంతా కూడా జయప్రదం చేయాలని చెప్పి కోరుకుంటూ, కరేడు రైతులు సాగిస్తున్న ఈ ఉద్యమానికి నెల్లూరు జిల్లాలో ఉండే అన్ని రైతు సంఘాలు సంపూర్ణమైన మద్దతు ప్రకటిస్తున్నాయి. మీకు అండగా ఉంటాం, అండగా ఉంటాం. అన్ని విధాలుగా మీరు భూమి నిలుపుకోవడానికి మీరు ఐక్యంగా ఉండాలని చెప్పి, ఈ ఎవరైతే ఇండోసోల్ కంపెనీకి సంబంధించిన ఏజెంట్లు వాళ్ళు ఎక్కడెక్కడ ఉన్నారో గుర్తుపట్టి జాగ్రత్తగా వ్యవహరించాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.